టాలీవుడ్లో ఏ హీరో అయినా చివరి మాట అంటే సెంటిమెంటల్గా అదృష్టం ఆవిరైనట్టే. అలాంటి తప్పే దుల్కర్ సల్మాన్ చేశాడు. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ, నితిన్ ఇలానే ఆఖరి రొమాన్స్ అనగానే సీన్ రివర్స్ అయ్యింది. ఇంతకీ దుల్కర్ సల్మాన్ చేసిన తప్పేంటి? Just watch it.
Dulquer Salman కి సీతారామన్ మూవీనే చివరి లవ్ స్టోరీ అన్నాడు. ఇక మీదట లవ్ స్టోరీలు చేయనన్నాడు. అదే కొంప ముంచేలా ఉంది. టాలీవుడ్ లో హాట్ టాపిక్ అయింది. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ కూడా ఆ మధ్య దుల్కర్ సల్మాన్ లానే కామెంట్ చేశాడు. వరల్డ్ ఫేమస్ లవర్ తన లాస్ట్ లవ్ స్టోరీ అన్నాడు. అంతే, అది ఫ్లాప్ అయింది. అదో సెంటిమెంట్ గా మారింది. లాస్ట్ టైం నితిన్ కూడా రంగ్దే మూవీనే తన ఆఖరి లవ్ స్టోరీ అన్నాడు. తను కూడా రూట్ మారుస్తున్నట్టు తేల్చాడు. అది కూడా ఫ్లాప్ అయింది. కాబట్టి ఎవరైనా అదే ఆఖరి లవ్ స్టోరీ అంటే ఆ సినిమా సంగతి అంతే అనే మాటే నిజమవుతోంది. రంగదే మూవీ కంటే ముందు నితిన్ కి భారీ హిట్లు లేకున్నా అదే తన ఆఖరి లవ్ స్టోరీ అనటంతో వరుసగా పంచులు పడుతూ వచ్చాయి. దీంతో ఏ జోనర్ కి ఏ హీరో ఎప్పుడు గుడ్ బై చెబుతాడో ముందే తేల్చటం కరెక్ట్ కాదనే మాటే వినిపిస్తోంది. ఇక విజయ్, నితిన్ ఇద్దరికీ లాస్ట్ లవ్ స్టోరీ అనే సెంటిమెంట్ కలిసిరానట్టే. దుల్కర్ కి సేమ్ సీన్ రిపీట్ అవుతుందా? సీతారామం రిజల్ట్ తోనే ఏది నిజమో తేలబోతోంది. ఇక ఈ సినిమా వరల్డ్ వైడ్ గా 5 భాషల్లో రాబోతోంది.